హీరో అల్లు అర్జున్ అరెస్టుపై పలువురు చిత్ర ప్రముఖులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అరెస్టును ఖండిస్తూ సామాజిక మాధ్యమాల్లో తమ అభిప్రాయాలు పంచుకున్నారు. సంధ్య థియేటర్ ఘటన దురదృష్టకరమని, అయితే ఒకరినే నిందించడం అన్యాయమని తెలిపారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు జరగకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. మరోవైపు బన్నీ నివాసానికి మెగాస్టార్ చిరంజీవితో పాటు కుటుంబ సన్నిహితులు, ప్రముఖులు తరలివచ్చి సంఘీభావం తెలిపారు. అల్లు అర్జున్ అరెస్టుపై యావత్ చిత్ర పరిశ్రమ ఖండించింది. సంధ్య థియేటర్ వద్ద జరిగిన ఘటన దురదృష్టకరమని, అయితే ఒక్కరినే నిందించడం అన్యాయమని తెలిపారు. ప్రమాద ఘటన నుంచి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలని పిలుపునిచ్చారు. సినిమా వాళ్ల విషయంలో ప్రభుత్వం, మీడియా చూపించే ఉత్సాహం సాధారణ పౌరులన ఉంచాలని కోరుకుంటున్నట్లు హీరో నాని తెలిపారు. ఇదే అంశంపై పరోక్షంగా స్పందించిన బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ భద్రతాపరమైన ఇతర అంశాలను నటీనటులు ఒక్కరే చూసుకోలేరని వెల్లడించారు. జాగ్రత్తగా ఉండాలని మాత్రమే చుట్టుప్రక్కల వారికి సూచించగలరని తెలిపారు. బన్నీ అరెస్టుపై స్పందించిన పుష్ప 2 కథానాయిక రష్మిక ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను నమ్మలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేసింది. థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన బాధాకరమన్న హీరో నితిన్ ఈ ఘటనను తప్పుపట్టడం కంటే దాని నుంచి పాఠాలు నేర్చుకోవాలని సూచించారు. మరో కథానాయకుడు సందీప్ కిషన్ సైతం బన్నీ అరెస్టును తప్పుపట్టారు. ఊహించని ఘటనలో ఒకే వ్యక్తి ఎలా బాధ్యత వహించగలరని ప్రశ్నించారు. సంధ్య థియేటర్ వద్ద జరిగిన ఘటన మెరుగైన భద్రతా అవసరాలను గుర్తు చేస్తుందని దర్శకుడు అనిల్ రావిపూడి తెలిపారు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో అల్లు అర్జున్ బాధ్యతాయుతంగా వ్యవహరించారని వెల్లడించారు. మరో దర్శకుడు అజయ్ భూపతి అల్లు అర్జున్ అరెస్టును ఖండించారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అల్లు అర్జున్ అరెస్టుపై ప్రభుత్వాలకు 4 ప్రశ్నలు సంధించారు. పుష్కరాలు, బ్రహ్మోత్సవాల్లాంటి ఉత్సవాల్లో తోపులాటలో భక్తులు చనిపోతే దేవుళ్లను అరెస్టు చేస్తారా అంటూ ప్రశ్నించారు. ఎన్నిక ప్రచారాలలో ప్రమాదం జరిగితే రాజకీయ నాయకులను, ప్రీ రిలీజ్ ఫంక్షన్లలో ఎవరైనా మృతి చెందితే హీరో హీరోయిన్లను అరెస్టు చేస్తారా అంటూ తనదైన శైలిలో ప్రశ్నల వర్షం కురిపించారు. అలాగే భద్రతా ఏర్పాట్లను పోలీసులు, ఆర్గనైజర్లు తప్ప హీరోలు, ప్రజానాయకులు ఎలా నియంత్రించగలరని ఆర్జీవీ ప్రశ్నించారు. బన్నీని పోలీసులు అదుపులోకి తీసుకున్న విషయం తెలియగానే జూబ్లీహిల్స్లోని ఆయన నివాసానికి కుటుంబ సభ్యులు, సన్నిహితులు తరలివచ్చారు. మెగాస్టార్ చిరంజీవి దంపతులతో పాటు మెగా బ్రదర్ నాగబాబు, రానా, దర్శకులు సుకుమార్, రాఘవేంద్రరావు వచ్చి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. అటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు నిర్మాత దిల్రాజు వచ్చి బన్నీకి ధైర్యం చెప్పారు. నాంపల్లి కోర్టుకు దర్శకులు త్రివిక్రమ్, నిర్మాతలు నాగవంశీ, బన్నీ వాసు, ఎస్కేన్ సహా ఆయన సన్నిహితులు హాజరై కోర్టులో జరుగుతున్న పరిణామాలను గమనించారు. ఎప్పటికప్పుడు అల్లు అర్జున్కు ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ అరెస్టుపై మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందిస్తారనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.